ములుగు జిల్లా మంగపేట మండలం కోమటిపల్లి గ్రామంలో హనుమాన్ జయంతి సందర్భంగా ఇరుముళ్ళ కార్యక్రమం మరియు మహా అన్నదాన వేడుకలు జరుపుకుంటున్నామని అభయాంజనేయ ఆలయ కమిటీ అధ్యక్షుడు కొత్తపల్లి రాజు మరియు గ్రామ పెద్దలు దామర సారయ్య, మార్బుల్ నర్సిరెడ్డి, వెంకటరెడ్డి, సర్దార్ నర్సయ్య ఈ యొక్క సమక్షంలో ఇరుముల కార్యక్రమం జరిగింది.
కోమటిపల్లి గ్రామంలో అభంజ అభంజన ఆలయంలో ఇరుముళ్ళు జరుపు ఇరుముళ్ళు తీయు క్రమంలో ఆలయ కమిటీ అధ్యక్షుడు కొత్తపల్లి రాజుతో
జై శ్రీరామ్ స్వామి, జై శ్రీరామ్. ఈ కోమటిపల్లి గ్రామంలో ఈరోజు విరుముల కార్యక్రమం మొదలవుతున్న స్వామి. ఇందు మూలంగా గ్రామ ప్రజలు, గ్రామ భక్తులు హనుమాన్ సేవ కార్యక్రమం ఘనంగా జరుపుకుంటున్నాం. వేడుకలు, మహా అన్నదాన వేడుకలు కూడా జరుపుకుంటున్నాం స్వామి. ఇందు సందర్భంగా గ్రామ ప్రజలు చాలా సంతోషంగా ఉన్నాం స్వామి. జై శ్రీరామ్. అన్నదానం అన్నదానం మహా అన్నదాన వేడుకలు కూడా జరుగుతున్నాయి స్వామి. జై శ్రీరామ్.
మీడియా మీడియాలో Udyama Keratam Udyama Keratam